అందరికీ నమస్తే. చెట్లలో గువ్వల సౌండ్ చూడండి ఎంత బాగుందో. తెల్లవారుతోనే పొలంలో మెంతులు వేయడానికి వెళ్తున్నాను. చాలా రోజుల నుండి వర్షాలు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇప్పుడు మొత్తం అంతా తొగేసింది. ఈ మెంతులు చల్లేస్తాను. ఆదివారం కదా, తెల్లవారితో అందరూ వచ్చారు. చాలా వరకు అంత వాళ్ళు పని చేసుకుంటున్నారు. అవ్వ వాళ్ళైతే మంచి మంచి కార్లు వేసుకొస్తారు ఈ పొలం దగ్గరికి. ఇంకా ఇక్కడ ఎవరో అవ్వ ఈ గెన్సిగడ్డ తీగలన్నీ తెచ్చి ఈ రూమ్ ముందర వేసుకునింది. మొత్తం వాటిని విడిపించుకుంటుంది ఆకుల్ని. అంతా ఏవి సరిగ్గా పెరగడం లేదు, మొత్తం తొగేసింది. మెంతులు వేస్తాను. చూడండి, తేనెటీగలు ఇంకా కుప్ప కుప్పగా వచ్చి కూర్చున్నాయి బాక్స్ పైన. ఇంకా ఆ గడ్డి మొత్తం తొగాలంటే నాకు ఏదో ఒక ఇలాంటిది తొగేది కావాలా, చూసి తీసుకుంటాను. ఫస్ట్ దీంతో బాగా తొగేసి మళ్ళా దాన్ని తీసుకుంటాను. అంతకుముందు ఒకసారి మా ఓనర్ దారం కట్టించాడు కదా ఈ చెట్లకి, ఆకులు పక్క పడిపోతుంటే, అయినా కూడా మొత్తం ఈ పక్కన ఇడిగి వచ్చేసినాయి. కొంచెం తీయేస్తున్నాను మరీ ఎక్కువ అడ్డం లేకుండా. చూడండి, నీట్గా గడ్డి తీయేస్తే ఎంత బాగా కనబడుతుందో. మొత్తం తీయేస్తాను. ఈ ముల్లంగి కూడా ఏమీ సరిగా అవ్వలేదు, చాలా చిన్నగా అయిపోయి అలా అయిపోయినాయి. అయిన వాటిని తీసుకెళ్తాను. కొన్ని అయితే అదేవిధంగా నచ్చుగా ఉండిపోయినాయి. దీంతో అయితే బాగా లోపలికి పోతుంది తవ్వుతా అంటే చూడండి. కొద్దిగా బాగా చేసాను. ఇంకా దీంట్లో మొత్తం మెంతులు వేస్తాను. గడ్డి మొత్తం తీసి మొత్తం అక్కడ వేసాను. మళ్ళీ దాన్ని తీసి అవతల పడేయాల. ఇంకా మెంతులు ఆ కవర్లో తెచ్చినట్టువి మొత్తం చల్లేస్తున్నాను. అంతా నేను పైన మన్ను చల్లాల. బాగా మెత్తగా చేసాను. వీటిని నానపలేదు మెంతుల్ని, అట్లే తెచ్చి వేసాను. కొంచెం టైం పడుతుంది. మామూలుగా నానిపి వేస్తే త్వరగా మొలకొస్తుంది. మొత్తం పైన మన్ను కూడా చల్లేశాను. ఇంకా ఈ నీళ్ళు పోసే క్యాన్కి పని చెప్పి చాలా రోజులు అయిపోయింది. వానలు పడుతున్నాయి కదా, ఇప్పుడు తీసుకెళ్ళి కొద్దిగా మెంతులకు నీళ్ళు పోస్తాను. ఇక్కడ అవ్వ చూడండి, ఆ గెన్సిగడ్డల పైన తీగలన్నీ కట్ చేసుకుంటా ఉంది.
따가 있기만 해도 풀만 안 뽑아.
ఇంకా నీళ్ళు తెచ్చాను. పగలు కొద్దిగా ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీళ్ళు కొన్ని పడతాను, లేకపోతే పట్టేవాడిని కాదు వర్షం ఉంటే. నీళ్ళు కొన్ని ఎక్కువైనాయి. ఇక్కడ ఈ ఆకులు ఉంటే ఆకుల మీద పోస్తున్నా చూడండి, ఒక చుక్క నీళ్ళు కూడా నిలబడాల వాటిపైన. నీట్గా ఉంది. ఇంకా మిరప చెట్లు వానకు చనిపోయినాయి కదా, వాటిని తీయేస్తున్నాను, అడ్డంగా ఉన్నాయి. యాక్చువల్గా ఇక్కడ దారిగానే లేదు సరిగా, వీటిని తీయేసంటే కొద్దిగా దారిన దొరుకుతుంది. ఇలా తెల్లవారితో కొద్దిగా కంటిన్యూస్గా వర్క్ చేసినామంటే ఈ ఎండ వేడికి సుమారుగా చెమట పడుతుంది. పక్కన మిరప చెట్టు అయితే ఒకటి బతికే ఉంది లక్కీగా, ఆ మూల ఒకటి బతికింది. ఇంకా వాటిలో వచ్చే మిరపకాయలే మనకి ఏమన్నా కొద్దిగా తినాలంటే, బట్ కారం అయితే భలే ఉన్నాయి. ఇంకా ఈ టమాటా చెట్టు కూడా ఏపుగా పెరుగుతుంది కానీ ఒక కాయ కూడా కాయడంలే చూడండి. దీన్ని కూడా తీయేస్తాను, చెత్త అంతా ఇక్కడ వేస్తున్నా, తీసి మళ్ళీ పడేస్తాను. బాగా పెద్దగా కమ్మీలు కట్టినాను, బాగా పెరుగుతాయని పెరిగినాయి కానీ కాయలు సరిగ్గా కాయలేదు. ఇంకా ఈ పుదీనా అయితే బాగానే వస్తుంది, ఇక్కడ సుమారుగా వస్తుంది బాగానే. నిన్న సూపర్ మార్కెట్లో ఒకసారి చూపించాను, పది గ్రాములు పది గ్రాములు ఎంత రేటు ఉండిందో. ఇక్కడ చూడండి ఎంత కాస్తుందో. మొత్తం చెత్త అంతా తీసుకెళ్ళి ఇక్కడ పారేసాను. ఇవి వాటికి వేయాలని చెప్పి అరుస్తుంటాయి ఏదన్నా పచ్చిగడ్డి చూసినాయంటే. ఈ రేగిపళ్ళ చెట్టు కూడా ఒకటి చూడండి ఇక్కడ, జుజుబి బాగానే కాయలు కాస్తున్నాయి. మా ఆయన ఇంకా చూపిస్తాను ఎలా ఉంటాయో, ఇంకా కొద్దిగా పెద్దగా కావాలా. నేను చేసే నేల వచ్చి ఇక్కడే ఉంటుంది. అక్కడ చూడండి మొత్తం క్లీన్ చేశాను ఇప్పుడే. కొంచెం బాగానే ఇంగిడి చేశాను, ఉన్న చెత్త అంతా పెరికేశాను మొత్తం. ఈ పక్క సైడ్లో ఉన్నది ఈ టమాటా చెట్లు కూడా తీసేసాను, ఆ మిరప చెట్లు ఎండిపోయినవి తీసేసాను. కొంచెం బాగానే ఉంది. ఇంకా మధ్యలో ఉల్లికోగలు పెట్టినాను, అవి పోయినాయి, వాటిని కూడా తొగేసి అక్కడ ధనియాలు వేద్దాం అనుకుంటున్నా. ఇంకా అక్కడ గోంగూరను క్యారెట్ అయితే ప్రస్తుతానికి అయితే బాగున్నాయి అవి. సుమారుగా మొత్తం చెత్త మొత్తం తీసేసాను. చెమట కూడా బాగా పడుతుంది, చూపిస్తాను చూడండి. పుదీనా కొద్దిగా తీసుకోవాలా, వీటికి పోయేదానికే దారి కష్టము. ఈ వంకాయ చెట్లను ఆ పక్క తోసి ఈ పక్క కాలు పెట్టి ఆ పక్క కాలు పెట్టి పోవాలా. చూడండి బాగా ఇప్పుడు క్లీన్గా ఉంది. ఈ పక్క అంతా మొత్తం చెట్లన్నీ ఆకులన్నీ పెరికేసాను. ఇంకా ఇవి ఇక్కడ ఏం చేయాలో చూడాలా, మిరప చెట్లు లేవు, ఏమన్నా మిరప చెట్లను తెచ్చిపెట్టాలా లేకపోతే అలాగే వదిలేలా తెలియదు. టమాటా చెట్లు కూడా మొత్తం తీసేసాను. పుదీనా ఇప్పుడు కొద్దిగా తీసుకుంటాను. పుదీనా అయితే బాగానే పెరుగుతుంది చూడండి.
ఇంకా చాలా ఉంది, నరికేస్తాను మొత్తం. ఇంకా మెంతులు తెచ్చిన కవర్లోనే ఈ పుదీనాని వేసాను. నేనే అనుకుంటే పొలంలో అందరూ చెత్త మొత్తం క్లీన్ చేసుకునేస్తున్నారు. నిన్న మా ఓనర్ ఈ పక్క కూడా మిరప చెట్లు పెట్టాడని చెప్పాను కదా, ఇక్కడంతా మిరపకాయలు తీయేస్తున్నారు చూడండి.
네.
మాగినవన్నీ తీసి కింద వేస్తున్నారు. అక్కడ ఇంకా వేశారు చూడండి దూరంగా.
음.
ఇక్కడ ఎంత బాగా కూర్చొని తీస్తున్నారు, లోపల కూర్చొని. కింద కూర్చుంటేనే పని జరుగుతుంది వీటికి, అంత గుబురుగా ఉన్నాయి.
명규한테 비밀이야. 저기, 저기 죽을 때까지 비밀이야.
ఇంకా అవ్వ వాళ్ళు అక్కడ మిరపకాయలు తెంపుతున్నారు కదా, నీళ్ళు తేపో అని చెప్పి చెప్పారు. మా ఫామ్ హౌస్లోకి వెళ్ళి ఒక బాటిల్ నీళ్ళు ఒక మూడు కప్పులు తెమ్మని చెప్పారు. వెళ్తున్నాను. బాగా చల్లగా ఉండే నీళ్ళు ఫ్రిడ్జ్లో ఉంటాయి చూడండి, ఇక్కడ బాగా పెట్టింటారు నీళ్ళ మాటలు. ఒకటి బాగా చల్లగా ఉండేదాన్ని తీసుకొని ఇస్తాను. వాళ్ళకి బాగా చల్లగా ఉండాల తాగేటప్పుడు, బాగా ఎండ కాబట్టి తీసుకుంటా. ఇంకా కప్పులు మూడు కావాలన్నారు, ఇక్కడ కప్పులు ఉంటాయి, ఒక మూడు తీసుకున్నా. ఇక్కడ ఇంకొకరు మొత్తం ఈ గెన్సిగడ్డలో తీగలన్నీ తీసుకొని వెళ్తున్నారు. ఇంకా ఒకసారి బాగా గడ్డగట్టి నీళ్ళు తాగుతూ ఉంటారు, చిన్న చిన్న బాటిల్లో బాగా గడ్డగట్టి చేసింటారు. మొన్న కొండను ఎక్కేదాన్ని పోయినప్పుడు కూడా అక్కడ మనకి ఎలాంటి వాటర్ బాటిల్ అమ్మారంటే లోపల మొత్తం నీళ్ళు గడ్డ కట్టేసి ఉంటాయి, అలాంటి బాటిల్ ఇస్తారు. కొండ సగం దూరం ఎక్కేంత వరకు కూడా మనకు కొద్దిగా చల్లగా ఉంటాయి నీళ్ళు. చూడండి, కనపడగానే కనపల్లా మిరప చెట్లో కూర్చుంటే. చదియో.
어, 눈이 물.
ఇంకా మొత్తం మిరపకాయలన్నీ తీసి సంచికేస్తున్నారు చూడండి.
만 팔천 원이래.
ఇల్ కిలో ఇల్ కిలో వల్మాయో ఎంత కేజీని అడిగాను, అతను ఏదో చెప్పాడు రేటు మాన్ పల్చన్ పద్దెనిమిది వేల కొరియన్ వాళ్ళని, ఏమో తెలీదు, బట్ అతను మూటలు మూటలు లెక్కనే అమ్మేస్తామని చెప్పి చెప్తున్నాడు. పద్దెనిమిది వేలు అంటే దగ్గర దగ్గర అది కూడా పదకొండు వందల రూపాయలు అలా అవుతుంది. ఇంకా సగం చెట్లు ఉన్నాయి తీయాల్సినవి. ఒక్కొక్క మిరపకాయ ఎంత అవుతున్నాయి చూడండి.
నా చేయి కంటే పెద్ద అవుతున్నాయి. చూడండి కింద ఎంత ఉంది అది, సుమారుగా ఉన్నాయి ఒక్కొక్క కాయ. ఇంకా తాత తీసుకొని వెళ్తానాడు భుజం మీద వేసుకొని. ఇంకా అవ్వాళ్ళ పక్కన తీస్తున్నారు. ఈరోజు మా ఓనర్ రాలేదు, పక్క పొలం దగ్గర రాలేదు కాబట్టి కొద్దిగా చప్పగా ఉంది పొలం దగ్గర. నేను కూడా ఇంటికి బయలుదేరుస్తున్నాను.